హలో గైస్, చాలామంది అంటున్నారు మీ షిఫ్ట్ అయిన హౌస్ గురించి డీటెయిల్గా ఒక వీడియో చేయండి అని చెప్పి కమెంట్స్లో అయితే చెప్తున్నారనమాట. సో మీ అందరి కోసం నేను ఈరోజు వీడియో అయితే తెచ్చేసానండి. ఇది వచ్చేసి మేము తీసుకోవాలి అనుకుంటున్న ఇల్లు అనమాట. దీని యొక్క రెంట్ వచ్చేసి ten K per month with మెయింటెనెన్స్తో కలిపి అనమాట. ఇది వచ్చేసి వన్ బిహెచ్కే ఫ్లాట్, అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో ఫస్ట్ పోర్షన్. అలాగే ఈ అపార్ట్మెంట్కి త్రీ ఫ్లోర్స్ వచ్చేసి రెంటల్ అనమాట. ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చేసి ఓనర్స్ ఉంటారు. ఈ త్రీ ఫ్లోర్స్లో టూ టూ పోర్షన్స్ అనేవి మనకి వన్ బిహెచ్కేతో లొకేటెడ్ అయి ఉన్నాయి. దీని యొక్క రెంట్ మనకి టెన్ కే అయితే చెప్పారనమాట. అలాగే టూ మంత్స్ అడ్వాన్స్ అయితే అడిగారు. అండ్ దీంట్లో ఫెసిలిటీ ఏంటంటే స్టేషన్ కూడా మనకి హాఫ్ కిలోమీటరే ఉంటుంది సికింద్రాబాద్. అలాగే వీళ్ళు గ్రీజర్, వాటర్ ప్యూరిఫైర్, అలాగే త్రీ ఫ్యాన్స్, లైట్స్ అన్నీ ప్రొవైడ్ అయితే వాళ్ళే చేస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే కదా, హైదరాబాద్లో రెంటల్ హౌసెస్ అనేవి చాలా అడ్జస్టబుల్గా ఉంటాయి. చాలా కొన్ని కొన్ని థింగ్స్ అయితే చాలా అడ్జస్ట్ కూడా చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఈ హౌస్లో అలా కాదండి, ఏ టు జెడ్ అన్నీ వాళ్ళు మనకి ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. సో అందుకని చెప్పి మేమైతే ఇష్టపడ్డామన్నమాట ఈ హౌస్ తీసుకోవాలి అని చెప్పి. పోయినసారి నేను మీకు వీడియో చేసి పెట్టిన ఇల్లు వచ్చేసి సెవెన్ థౌజండ్ రెంట్ అని చెప్పాను కదా. సో దానికి దీనికి త్రీ థౌజండే కదా ఎక్కువ. అది కూడా అది మేము లోపల ఉండే వాళ్ళము, ఇది కొంచెం స్టేషన్కి చాలా ముందే అనమాట. సో అందుకని చెప్పి మేమైతే డిసైడ్ అయ్యామండి ఈ హౌస్ తీసుకోవాలి అని చెప్పి. అలాగే లిఫ్ట్ కూడా ఉందన్నమాట ఈ హౌస్కి. కింద పార్కింగ్ ఏరియా కూడా మనకి ప్రొవైడ్ అయితే చేశారు వాళ్ళు. పిల్లలు కూడా ఆడుకోవచ్చు. అలాగే వాచ్మెన్ కూడా ఉంటారు. సో మేమైతే ఈ హౌస్కి టెన్ కే అయితే ఫిక్స్ అయ్యాము. ఈ టెన్ కేకి ఈ హౌస్ వర్తా కాదా, సికింద్రాబాద్ స్టేషన్కి హాఫ్ కిలోమీటర్లో ఉన్న హౌస్, మీరే కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.